ఈరోజు మనం కొన్ని మన ఫీలింగ్స్ని ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికి కొన్ని అద్భుతమైన వర్డ్స్ని మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం హలో ఎవరీవన్ వెల్కమ్ బ్యాక్ టు ఈజీ ఇంగ్లీష్ లర్నింగ్ ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ అనేవి మూడు రకాలు ఒకటి పాజిటివ్ ఎమోషన్స్ నెగిటివ్ ఎమోషన్స్ న్యాచురల్ ఎమోషన్స్ సో ఇప్పటివరకు మనం పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎమోషన్స్ గురించి నేర్చుకున్నాం ఇప్పుడు న్యాచురల్ ఎమోషన్స్ కామ్ కామ్గా ఉండడం వెన్ ఫీల్ రిలాక్స్డ్ మీరు ప్రశాంతంగా రిలాక్స్డ్గా ఉన్నప్పుడు దాన్ని కామ్ అని వాడతాం ఐ ఫీల్ కామ్ వైల్ లిస్నింగ్ టు మ్యూజిక్ ఐ ఫీల్ కామ్ వైల్ లిస్నింగ్ టు మ్యూజిక్ సంగీతం వింటున్నప్పుడు నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది ఐ ఫీల్ కామ్ వైల్ లిస్నింగ్ టు మ్యూజిక్ ఓకే నెక్స్ట్ షీ రిమైన్ కామ్ డ్యూరింగ్ ద స్టోమ్ షీ రిమైన్ కామ్ డ్యూరింగ్ ద స్టోమ్ పెద్ద తుఫాన్ వచ్చే సమయంలో కూడా ఆమె ప్రశాంతంగా ఉంది అని చెప్తా చెప్తున్నాము ఇక్కడ షీ రిమైండ్ కామ్ డ్యూరింగ్ ద స్ట్రోమ్ ఓకే స్ట్రోమ్ నెక్స్ట్ మెడిటేషన్ హెల్ప్స్ మీ స్టే కామ్ మెడిటేషన్ హెల్ప్స్ మీ స్టే కామ్ ధ్యానం చేయడం నాకు ప్రశాంతతనిస్తుంది మెడిటేషన్ హెల్ప్స్ మీ స్టే కామ్ మెడిటేషన్ హెల్ప్స్ మీ స్టే కామ్ ధ్యానం చేయడం నాకు ప్రశాంతతని ఇస్తుంది ఓకే నెక్స్ట్ వన్ వచ్చేసి సర్ప్రైజ్ సో వన్ మోర్ ఫీలింగ్ వచ్చేసి సర్ప్రైజ్ ఆశ్చర్యం సో వెన్ సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ హ్యాపెన్స్ వెన్ సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్ హ్యాపెన్స్ ఊహించనిది ఏదైనా జరిగినప్పుడు మనం సర్ప్రైజ్ అవుతాము ఆశ్చర్యపోతాము ఓకే సో దీన్ని మనం ఎలా వాడాలో చూద్దాం ఐ వాజ్ సర్ప్రైజ్డ్ బై ది బర్త్డే పార్టీ ఐ వాజ్ సర్ప్రైజ్డ్ బై ది బర్త్డే పార్టీ జన్మదిన వేడుక చూసి నేను ఆశ్చర్యపోయాను సో ఆ బర్త్డే పార్టీ చూసి నేను ఆశ్చర్యపోయాను అంటే వాళ్ళు అంత అద్భుతంగా చేసుకున్నారు అని చెప్పడానికి మనం సర్ప్రైజ్ అంటాము అంటే షీ హీ నెవర్ ఎక్స్పెక్టెడ్ సో ఊహించలేదు అంత బాగా చేసుకున్నారని ఊహించలేదు కాబట్టి ఐ వాజ్ సర్ప్రైజ్డ్ బై బర్త్డే పార్టీ నెక్స్ట్ షీ లుక్స్ సర్ప్రైజ్డ్ వెన్ షీ సా ద గిఫ్ట్ సో బహుమతి చూసినప్పుడు గిఫ్ట్ చూసినప్పుడు ఆమె ఆశ్చర్యపోయింది ఓకే షీ వాజ్ సర్ప్రైజ్ వెన్ షీ సా ద గిఫ్ట్ షీ లుక్ సర్ప్రైజ్ వెన్ షీ సా ద గిఫ్ట్ షీ లుక్ షీ సాట్ దేవర్ సర్ప్రైజ్డ్ బై ద సడన్ రెయిన్ హఠాత్తుగా వర్షం వచ్చిన వర్షం చూసి వారు ఆశ్చర్యపోయారు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చింది సో దీన్ని మనం సర్ప్రైజ్ అన్నాం సో దేవర్ సర్ప్రైజ్డ్ బై ది సడన్ రెయిన్ ఓకే నెక్స్ట్ వన్ మోర్ వచ్చేసి బోర్డ్ బోర్డ్ వెన్ యూ హ్ నథింగ్ ఇంట్రెస్టింగ్ టు ఇంట్రెస్టింగ్ ఏది లేనప్పుడు మనము బోర్గా ఫీల్ అవుతాం హీ వాజ్ బోర్డ్ డ్యూరింగ్ ద లాంగ్ మీటింగ్ హీ వాస్ బోర్డ్ డ్యూరింగ్ ద లాంగ్ మీటింగ్ సో లాంగ్ మీటింగ్ జరగడం వల్ల తను బోర్గా ఫీల్ అయ్యాడు ఓకే హీ వాజ్ బోర్డ్ డ్యూరింగ్ ద లాంగ్ మీటింగ్ ఓకే ఇక్కడ బోర్డ్ అనేది ఇలా వాడచ్చు మనం నెక్స్ట్ వన్ మోర్ ఎగ్జాంపుల్ షీ ఫెల్ట్ బోర్డ్ వైల్ వెయిటింగ్ ఎట్ ద ఎయిర్పోర్ట్ షీ ఫెల్ట్ బోర్డ్ వైల్ వెయిటింగ్ ఎట్ ద ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్లో వెయిట్ చూస్తున్నప్పుడు ఆమెకు బోర్ అనిపించింది అంటే విసుగు విసుగు కలిగింది నెక్స్ట్ దేవర్ బోర్డ్ వితౌట్ ఎనీ ఇంటర్నెట్ వాళ్ళు ఇంటర్నెట్ లేకపోవడం వల్ల బోర్గా ఫీల్ అయ్యారు దేవర్ బోర్డ్ వితౌట్ ఎనీ ఇంటర్నెట్ దేవర్ బోర్డ్ వితౌట్ ఎనీ ఇంటర్నెట్ ఓకే నెక్స్ట్ టయర్డ్ సో వెన్ యూ నీడ్ రెస్ట్ మీరు అలసట టయర్డ్ అంటే అలసట మీకు విశ్రాంతి అవసరమైనప్పుడు సో వితౌట్ రెస్ట్ వర్క్ చేసినప్పుడు మనం టైర్డ్ అయిపోతాం ఓకే సో ఈ టైర్డ్ అనే పదాన్ని మనం ఎలా వాడతామో చూద్దాం షీ ఫెల్ టైర్డ్ ఆఫ్టర్ ఎ లాంగ్ డే రోజంతా పనిచేసిన తర్వాత ఆమె చాలా అలసిపోయింది ఆమె అలసిపోయింది షీ ఫెల్ టైర్డ్ ఆఫ్టర్ ఎ లాంగ్ డే ఓకే నెక్స్ట్ వన్ మోర్ ఎగ్జాంపుల్ హీ వాజ్ టైర్డ్ ఫ్రమ్ హిజ్ వర్కౌట్ హీ వాజ్ టైర్డ్ ఫ్రమ్ హిజ్ వర్కౌట్ వర్కౌట్ చేసిన తర్వాత అతను చాలా అలసిపోయాడు అంటే అంత సేఫ్ చేశాడు అలసిపోయేంత వరకు వర్కౌట్ చేశాడు హీ వాజ్ టైర్డ్ ఫ్రమ్ హిస్ వర్కౌట్ నెక్స్ట్ వచ్చేసి దే వర్ టైర్డ్ ఆఫ్ ట్రావెలింగ్ ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళు అలసిపోయారు ఓకే సో నెక్స్ట్ వన్ మోర్ ఎమోషన్ వచ్చేసి కన్ఫ్యూజ్డ్ వెన్ యూ డోంట్ అండర్స్టాండ్ సంథింగ్ కన్ఫ్యూజ్డ్ అంటే అయోమయం మీకు ఏదైనా అర్థం కానప్పుడు దాన్ని కన్ఫ్యూజ్ అని వాడతాం ఓకే హీ లుక్డ్ కన్ఫ్యూజ్డ్ డ్యూరింగ్ ద మ్యాథ్ క్లాస్ మ్యాథమెటిక్ క్లాస్లో అతని గందరగోళంగా అనిపిస్తాడు ఓకే సో తనకు అర్థం అవదు ఏం చెప్పినా అర్థం అవదు సో అలాంటప్పుడు మనం కన్ఫ్యూజ్ అని వాడచ్చు హీ లుక్ కన్ఫ్యూస్డ్ డ్యూరింగ్ ద మ్యాథ్ క్లాస్ ఓకే నెక్స్ట్ వన్ మోర్ షీ వాజ్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ ద ఇన్స్ట్రక్షన్స్ షీ వాజ్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ ద ఇన్స్ట్రక్షన్స్ ఆదేశాలు అర్థం కాక ఆమె గందరగోళంగా అనిపించింది సో ఓకే తన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు కానీ తనకు అర్థం కావాలి కన్ఫ్యూజ్ అయింది సో ఏదైనా చెప్పినప్పుడు తనకు కన్ఫ్యూజ్ అయింది సో షీ వాజ్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ ద ఇన్స్ట్రక్షన్స్ షీ వాజ్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ ద ఇన్స్ట్రక్షన్స్ నెక్స్ట్ దేవర్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ వచ్ రోడ్ టు టేక్ వర్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ వచ్ రోడ్ టు టేక్ సో ఏ దారిలో వెళ్ళాలో తెలియక వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు సో వర్ కన్ఫ్యూజ్డ్ అబౌట్ వచ్ రోడ్ టు టేక్ ఏ రోడ్లో వెళ్ళాలో వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు అని చెప్పడానికి మనం కన్ఫ్యూజ అనే వాడతాం ఓకే సో దట్స్ ఇట్ ఫర్ టుడేస్ లెసన్ ఐ హోప్ యూ ఫౌండ్ దీస్ వర్డ్స్ యూస్ఫుల్ టు ఎక్స్ప్రెస్ యువర్ ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ ఇన్ ఇంగ్లీష్ రిమెంబర్ ప్రాక్టీసింగ్ దీస్ వర్డ్స్ ఇన్ యువర్ డైలీ కన్వర్సేషన్స్ విల్ మేక్ యువర్ ఇంగ్లీష్ మోర్ ఫ్రీ అండ్ న్యాచురల్ ఇఫ్ యూ లైక్ దిస్ వీడియో డోంట్ ఫర్గెట్ టు లైక్ కామెంట్ అండ్ షేర్ ఇట్ విత్ యువర్ ఫ్రెండ్స్ హూ ఆర్ ఆల్సో లర్నింగ్ ఇంగ్లీష్ అండ్ ఆఫ్ కోర్స్ హిట్ ద సబ్స్క్రైబ్ బటన్ అండ్ టర్న్ ఆన్ ద నోటిఫికేషన్ బెల్ ఫర్ మోర్ ఈజీ అండ్ ప్రాక్టికల్ ఇంగ్లీష్ లెసన్స్ కీప్ ప్రాక్టీసింగ్ స్టే పాజిటివ్ అండ్ ఐ విల్ the నెక్స్ట్ వీడియో హ్యాపీ లెర్నింగ్ ఈ పదాలు మీ భావాలను ఇంగ్లీష్లో స్పష్టంగా ఎక్స్ప్రెస్ చేయడానికి మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను ఇవి మీ రోజువారీ సంభాషణలో ఉపయోగించి సాధన చేస్తే మీ ఇంగ్లీష్ ఫ్రూయంట్గా మరియు గా మారుతుంది లైక్ కామెంట్ చేయడం అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు మీతో పాటు ఇంగ్లీష్ నేర్చుకుంటున్న మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి ఇంకా మరిన్ని ఈజీ ఇంగ్లీష్ పాఠాల కోసం సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి హ్యాపీ లర్నింగ్